జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి నూతన కార్యవర్గ అధ్యక్షునిగా గుడ్లదొన వాసుదేవరావు ఎన్నికయ్యారు. జిల్లాలోని ఇరవై ఆరు మండలాల బ్రాహ్మణ సంఘాల సభ్యులు ఆదివారం నెల్లూరు నగరంలోని డిఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఏర్పడి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రణీత్ నరేంద్ర, మాజీ కార్పొరేటర్ ఉచ్చి భువనేశ్వర ప్రసాద్, రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘాల అధ్యక్షులు నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా విభాగం అధ్యక్షురాలిగా గడ్డం విజయలక్ష్మి, కార్యదర్శిగా సురభి ఉమాదేవిలు ఎన్నుకున్నారు. యువజన విభాగం అధ్యక్షుడిగా రామాయణం మణిశంకర్, కార్యదర్శిగా గుండ్లపూడి వెంకట సుబ్రహ్మణ్యం శర్మ, అర్చక పురోహిత విభాగం అధ్యక్షుడిగా వేదగిరి ఫణికుమార్ శర్మ, కార్యదర్శిగా నూతలపాటి వెంకట సుబ్బయ్యలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా అర్చక సమాఖ్య అధ్యక్షులు ప్రసాదాచార్యులు, కార్యదర్శి ఉదయగిరి వెంకట శేషాచార్యులు తదితరులు పాల్గొని వారికి నూతన ఆశీర్వచనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ముఖ్య అతిథిగా పాల్గొని నూతన అధ్యక్షునికి శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో జయలక్ష్మి, పద్మావతి తదితర బ్రాహ్మణీయ వర్గీయులు పాల్గొన్నారు. నూతన కార్యవర్గానికి అభినందనలు, పూలమాల, శాలువాతో అభినందన తెలిపారు.
చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నాగరాజు గారి వెంకటరామరాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగనే మరొక ముఖ్య అతిథి, మనకందరికీ సుపరిచితులు, బ్రాహ్మణ అభిమాని, మాజీ కార్పొరేటర్ శ్రీ ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
నరేంద్ర గారు వారు రాలేక వారి తరఫున ఆ యొక్క సమస్యకు సంబంధించినటువంటి హైదరాబాద్ నుంచి వచ్చేసినటువంటి రాఘవ గారికి, వేదిక కింద ఉన్నటువంటి పెద్దలు, చిన్నలకి, అలానే అశేష మహిళా విభాగం సభ్యులకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ యొక్క కార్యక్రమానికి చేసినందుకు. ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ బ్రాహ్మణ సేవా సంఘాల సమితి నూతనంగా ఏర్పడినటువంటి కార్యవర్గ సభ్యులకి, ఇంతకుముందు మాతో పాటు కార్యవర్గంలో నడిచినటువంటి కార్యవర్గులకి ఈ యొక్క సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించాల్సిందిగా కోరుతూ మా కార్యదర్శి అయినటువంటి కామేశ్వర సార్కి ఈ యొక్క కార్యక్రమాన్ని రిప్రజెంట్గా చేయాల్సిందిగా కోరుతూ ఆయనకి అవకాశాలు ఇస్తున్న కోరు.
పరిస్థితులు చూసినప్పుడు బ్రాహ్మణ పరిస్థితులు ఏదైనా రాష్ట్రంలో ఒక సంఘటితంగా ఉండి రాష్ట్ర స్థాయిలో ఒక మంచి గుర్తింపు పొందిన జిల్లా సంఘం ఏదైనా ఉందంటే అది ఒక నెల్లూరు జిల్లా సంఘం మాత్రమే. ఎక్కడ కూడా ఇంత ఐకమత్యంతో ఈ రకంగా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సంఘాలు ఎక్కడా లేవు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క జిల్లాలో మూడు నాలుగు సంఘాలుండి మన బ్రాహ్మణ్యాన్ని ప్రస్తుతం ఇచ్చే పరిస్థితికి వచ్చింది ఈరోజు నెల్లూరులో. అందుకని ఏ కార్యక్రమం జరిగినా నాకు ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ ఖచ్చితంగా నెల్లూరు అంటే నాకు అంత అభిమానం, ఎందుకంటే మీరు చూపించే అభిమానం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే స్వచ్ఛమైన మనుషులు సేవ కోసం పనిచేస్తుంటారో అలాంటి వాళ్ళతో కలిసేయాల్సిన అవసరం మాకు కూడా బాధ్యత ఉంది. కాబట్టి అందుకనే ఈరోజు నేను ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. రానున్న రోజుల్లో మనందరికీ మంచి రోజులు రాబోతున్నాయి. ప్రభుత్వాలు మారినాయి, మనకు అనుకూలమైన ప్రభుత్వం వచ్చింది. మేనిఫెస్టో అందరూ చాలామంది కూడా చూసింటారు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో. నేను కూడా చాలాసార్లు పోయిన వారం కూడా నేను మళ్ళీ నేను పార్టీ నాయకులతో కలవడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే వాళ్ళు అంశాలు మనకు పెట్టారో అందులో ముఖ్యమైన అంశం మనకు కావాల్సింది బ్రాహ్మణ కార్పొరేషను. కొద్దిగా ఆలస్యమైనప్పటికీ ఖచ్చితంగా బ్రాహ్మణ కార్పొరేషను మళ్ళీ మొదలవుతుంది. పాత పథకాలన్నీ కూడా ఖచ్చితంగా రావడానికి.
నేను.
శ్రీ గుడ్లదొన వాసుదేవరావు, నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా నెల్లూరు, గోత్రం శ్రీవత్స గోత్రం అని నేను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సేవా సంఘాల సమితి అధ్యక్షుడిగా ఏకగ్రీవం ఆమోదంతో ఎన్నికైన కాబడినటువంటి లాభాపేక్ష లేకుండా స్వార్థ ప్రయోజనాలకు లోను కాకుండా సంఘ అభివృద్ధికి, బ్రాహ్మణ జాతి అభివృద్ధికి కృషి చేస్తాను. సంఘం సమా సమూహంగా పెంపొందించడంలో నిర్విఘ్నంగా నా వంతు బాధ్యతను నిర్వహిస్తానని మరియు సంఘ ప్రతిష్టను భంగం కలగకుండా సంఘం బలోపేతానికి నిరంతరం కృషి చేస్తానని, నాకు ఇచ్చిన అటువంటి ఈ పదవిని వన్నె చేకూరుస్తానని తెలియజేస్తూ పెద్దల ఎదుట ఈ గాయత్రి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి నూతన కార్యవర్గం ఏర్పాటైన సందర్భంగా అధ్యక్షుడు గుడ్లదొన వాసుదేవరావు గారు వారి కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.